Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈ ఈ వీడియోలో ముఖ్యంగా ఏంటిదంటే హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసమేనండి. ఏంటంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, చాలామంది ఇంట్లో ఉండి ఏదైనా చిన్నగా బిజినెస్ చేద్దామా, లేకపోతే డబ్బులు సంపాదించుకోవాలి ఎలాగైనా సరే అని ఆలోచిస్తుంటారు. కానీ ఎలా చేయాలో వాళ్ళకి చాలామందికి తోచదనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మళ్ళీ ముఖ్యంగా చదువుకొని డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసి ఏదో ఒక జాబ్ చేయాలని తపన ఉన్నా పిల్లల బాధ్యత, ఇంటి బాధ్యత చూసుకొని వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతున్నారనమాట. కానీ వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంటుంది, నేను ఏదో ఒకటి చేయాలి, డబ్బు సంపాదించాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, సో చిన్నగా ఇంట్లో అయినా సరే ఏదో ఒక విధంగా నేను సంపాదించి నా ఫ్యామిలీకి హెల్ప్ అవ్వాలి అని ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళకు చిన్న సపోర్ట్ లేకనో ఎందుకో మరి తెలీదు, చాలామంది డ్రాప్ అవుతూ ఉంటారనమాట. సో బయటకు వెళ్ళకుండా మీరు ఇంట్లో ఉండి చేసుకునే బిజినెస్ ఐడియాస్ అయితే నేను మీ నేను మీతో షేర్ చేసుకుంటాను. యూజ్ అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఓకేనా? కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. నేను ఇందులో మీకు కొన్ని బిజినెస్ ఐడియాస్ గురించి చెప్తాను. అన్ఎడ్యుకేటెడ్ అయినా సరే ఎడ్యుకేటెడ్ అయినా సరే మంచిగా ఉపయోగపడతాయి. సో చాలా మంది ఇలానే ఆలోచించి నాకెందుకులే అని కొంతమంది అనుకుంటారు, నాతోటి అవుతుందా అని అనుకుంటారు. ఫస్ట్ చిన్న చిన్నగా చిన్నగా స్టార్ట్ చేద్దామన్నా నాతోటి అవుతుందా అని ఆలోచిస్తారు. అలాంటి ఆలోచన లేకుండా నాతోటి ఎందుకు కాదు, అందరు చేస్తున్నారు కదా అని ఆలోచించి మీరు ఒక అడుగు ముందుకేస్తే మీరు ఇంట్లో నుంచి కూడా లక్షల్లో వేలల్లో సంపాదించుకోవచ్చు అనమాట. మీ ఫ్యామిలీకి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. సో ఒక్క ఆలోచన మీ జీవితాన్నే మార్చేస్తుంది అనమాట. సో ఆ ఆలోచనని చాలామంది చేయలేకపోతున్నారు. కానీ వాళ్ళ మధ్యలో ఏముంటుందంటే చేయాలి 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 చేయాలి, బట్ ఏం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి ఏం తెలియదు. సో నేనైతే మీకు షేర్ చేసే బిజినెస్ ఐడియాలో మీకు ఏది నచ్చిందో అది ఫాలో అవ్వండి. సో అది ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే నేను బెస్ట్ చెప్పదలుచుకుంది ఏంది అంటే first business idea YouTube channel. ఎందుకంటే ఇందులో అన్ఎడ్యుకేటెడ్ చేస్ అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు, ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు. The best platform అంటే ఇదే. ఇంట్లో ఉన్న మహిళలకు మేము ఎటు వెళ్ళము, బయటకు జాబ్ చేయలేము, బయటకు వెళ్ళి మేము ఏం చేయలేము, ఇంట్లోనే ఉంటాం, అసలు ఇంట్లో నుంచి బయటకు అడుగు కూడా పెట్టలేము అనే వాళ్ళకి the best YouTube channel అని చెప్తాను. The best best best. ఎందుకక్క ఎన్నిసార్లు బెస్ట్ అని అంటున్నారని మీరు అనుకోవచ్చు. ఏంటంటే ముందు కొంచెం టెన్త్ వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మ్యాక్సిమం మ్యాక్సిమం తెలుగు వచ్చే ఉంటుంది కదా. సో వాళ్ళు డైలీ ఏ పని అయితే చేస్తారో అవి వీడియో రూపంలో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ వాళ్ళకి ఏదైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే కుకింగ్ ఇంట్రెస్ట్ ఉందనుకో, ఆ కుకింగ్ వాళ్ళు ఏ పద్ధతిలో చేస్తారో సో ఆ పద్ధతిని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇలా వాళ్ళు ముందుకొచ్చి ఏం చేయాలని ఆలోచించకుండా వాళ్ళకి వచ్చిన ఎంతో కొంతలో వాళ్ళకి ఏదైతే టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ని వాళ్ళ వీడియో రూపంలో మనం ఆ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవడం. ఇలా వాళ్ళకు ఒక్కటేసారి విజయం రాదండి, మనం ఎంతో కష్టపడితేనే విజయం వస్తుంది. ఇప్పుడు ఉన్న యూట్యూబర్స్ కూడా చాలా ఇన్ని రోజులు కష్టపడుతున్న వాళ్ళు ఇప్పుడు ఇంత సక్సెస్ అయ్యారు. సో మనకంటూ ఒక సక్సెస్ రావాలి అంటే డే వన్ నుంచి స్టార్ట్ అయితే మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో the best అనేది చెప్తే, ఎందుకంటే ఇంట్లోనే ఉంటారు కాబట్టి హోమ్ క్లీ హోమ్ కేర్ గురించా, లేకపోతే చిల్డ్రన్స్ గురించా, కుకింగ్ గురించా, లేదంటే ఏదైనా పురాణ పద్ధతుల గురించా, సో ఏదో ఒకటి మీకు నచ్చిన అంటే మీకున్న క్రియేటివిటీని మీరు సోషల్ మీడియాలో you use చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల అది కొంతమందికి రీచ్ అవుతుంది. సో అక్కడి నుంచి మీకు కొన్ని పాజిటివ్ కామెంట్స్ రావడము, మాకు అది కావాలని ఇలా ఇలా మొదలవుతుంది అన్నట్టు. ఫస్ట్ అందుకే ఇది బెస్ట్ అని చెప్తున్నాను అనమాట. సో ఎవరైనా చేసుకోవచ్చు యూట్యూబ్ ఛానల్. సెకండ్ వన్ వచ్చి టైలరింగ్. టే first one YouTube, second one వచ్చి టైలరింగ్. టైలరింగ్ కూడా the best అంటే బెస్ట్ అనమాట. మనము ఇంట్లో ఉండి ఇంటి పనులు అన్నీ అయిపోయినాక మ్యాక్సిమం ఒక్క బ్లౌజ్ కుట్టుకున్నా చాలు మనకు. ఊరిని బట్టి ఇప్పుడు రేట్లు ఉన్నాయి కాబట్టి hundred two two hundred two fifty three hundred దాకా ఉంది నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్. సో అలా మిషన్ కూడా కుట్టుకోవచ్చు అనమాట. మిషన్తో పాటు శారీ ఫాల్స్ వేయచ్చు, హుక్స్లు వేయచ్చు, ఎమ్మింగ్స్ వేయచ్చు. ఇలా మీరు అదొక్కటి నేర్చుకున్నారంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే ఈ టైలరింగ్కి ఇంకా రాను రాను కూడా ప్రాముఖ్యత పెరుగుతుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మనిషి చచ్చేంత వరకు ఈ బట్టలు అనేది చాలా ప్రాముఖ్యతను వహిస్తాయి అనమాట మనిషికి. సో కాబట్టి మీరు కొంచెం మిషన్ నేర్చుకున్నారనుకో, దాన్ని మీరు యూట్యూబ్లో అయినా సరే, ఆన్లైన్లో, ఆఫ్లైన్ ఎక్కడైనా సరే కొంచెం కొంచెం చూసి నేర్చుకున్నా మీరు దాన్ని కొత్త కొత్తగా ఏ మోడల్స్ వస్తున్నాయో వాటిని నేర్చుకొని మీ సొంతంగా మీరు ఇంట్లో కుట్టడం స్టార్ట్ చేసి ఫస్ట్ మీ చుట్టాలక, మీ పక్కన ఉన్న వాళ్ళకు ఒక బ్లౌజ్ కుట్టించ కుట్టివ్వండి. వాళ్ళు మంచిగా ఉందని ప్రం ప్రం మంచిగా ఉందని చెప్తారు కదా, అప్పుడు వాళ్ళే ఏమని చేస్తారంటే పది మందికి చెప్తారు. అలా మీ చుట్టూ ఉన్న సర్కిల్ అనేది మీకు పెరుగుతుందన్నమాట. సో ఫస్ట్ మళ్ళీ లేదంటే మీరన్నా మీరు కుట్టుకొని వేసుకోవాలి. అట్లా చేయండి. మీకు వచ్చినా కూడా దాచుకోకండి. వచ్చినా సరే ఎన్నిసార్లు మిస్టేక్ అయినా సరే కుట్టండి. కుట్టిన తర్వాత మీరు కొంచెం మంచిగా కుట్టుకున్నా సరే ఇది ఎవరు కుట్టిరని ఖచ్చితంగా అడుగుతారు మన ఇంటి పక్క పొంటి వాళ్ళు వీళ్ళు. అలా అలా మీరు మిషన్ అయితే గ్రో చేసుకోవచ్చు మీ టైలరింగ్ బిజినెస్ని. సో తర్వాత మెహందీస్. మెహందీ నేర్చుకున్న వాళ్ళకి డిజైన్స్ చాలామందికి వచ్చే ఉంటాయి, కొంతమందికి రావు, కొంతమందికి వచ్చు. మెహందీ డిజైన్స్ వచ్చిన వాళ్ళైతే the best అండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మెహందీకి డిజైన్స్కి రెండు హ్యాండ్స్కి ఇస్తే మెహ అదేంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో వేస్తారు కదా, త్రీ థౌజండ్ అలా తీసుకుంటున్నారంట డిజైన్ బట్టి. సో అలా మీరు మెహందీ డిజైన్స్ వస్తే మీరు ఇంటికాడ హ్యాపీగా చక్కగా కూర్చొని సో మీకు ఒక చేతికి వేస్తే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా తీసుకోవచ్చు. మీరు చిన్నగా ఆ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ సారీ డ్రేపింగ్ అంటారు కదా, సో అది ఇప్పుడు ఎవరికి సారీ కట్టుకునే అంత టైం కూడా ఉండలేదు. ఎందుకంటే జాబ్లు అలా ఇలా ఉంటున్నాయి కదా. సో సారీ డ్రేపింగ్ నేర్చుకున్నారనుకోండి, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్లో పట్టు సారీస్ కట్టుకుంటారు కాబట్టి అవి ఒకరోజు ముందుగానే ఇప్పుడు సారీ డ్రేపింగ్ కోసం ఇస్తారు. అది మీరు కనుక నేర్చుకుంటే మీ విలేజ్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఒక్కసారి మీరు ఎవరికైనా చేసిస్తే ఆటోమేటిక్గా అది ఆ వర్క్ అనేది నచ్చితే వాళ్ళు తెచ్చి మీ ఇంటికే ఇచ్చిపోతారు. మీరు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే తెచ్చి మీకు ఇచ్చిపోతారనమాట. అది ఒక బెస్ట్ బిజినెస్ అండి. అది అయితే చాలా ఇప్పుడు గ్రో అవుతున్న బిజినెస్. టైలరింగ్, బ్యూటీషియన్ అయితే ఈ బ్యూటీషియన్ మళ్ళీ మళ్ళీ సారీ డ్రేపింగ్ ఇవైతే చాలా గ్రోత్ అవుతున్న బిజినెస్ అనమాట. ఇవి మీరు మంచిగా నేర్చుకొని మీరు ఇంట్లో ఉండి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంకా ఎలాంటి బిజినెస్ అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ ఉంటాయా అని మీరు అనుకుంటారు. ఉంటాయి, ఆలోచిస్తే వంద రకాల బిజినెస్లు ఉంటాయి, మీరు ఆలోచించాలి. సో జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి ఒక బిజినెస్ ఏంటంటే రీసెల్లింగ్ బిజినెస్. రీసెల్లింగ్ బిజినెస్ అంటే చాలామందికి తెలీదు, తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. రీసెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ షాపు ఒక దగ్గర ఉంటే వాళ్ళు వాళ్ళు కొన్ని వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేస్తారన్నట. ఆ వీళ్ళు మనం ఎలాంటి పెట్టుబడి అవసరం లేదు. ఈ షాప్ ఉందా, ఈ షాపు వాళ్ళు ఈ వాట్సాప్ గ్రూప్లో ఈ డ్రెస్ మెటీరియల్స్, సారీస్ కానీ ఇందులో వేస్తారు. ఇందు ఈ గ్రూప్లో ప్రైస్తో సహా పెడతారు. దానికి ప్రైస్ ఇప్పుడు థౌజండ్ ఉందనుకోండి, దానికి ఒక థర్టీ ఫిఫ్టీ మార్జిన్ మనం వేసుకొని మనము మనకు తెలిసిన వాళ్ళకి చెప్పాలి. లేదా వాట్సాప్ స్టేటసా, ఇన్స్టాగ్రామా ఏదో ఒకటి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందులో పెట్టుకుంటే చూసి మనల్ని ఎవరైనా అడుగుతారు కదా. సో అడిగినప్పుడు అది మనం చెప్తాం కదా, దానికి కొంచెం మనం మార్జిన్ యాడ్ చేసుకుని వాళ్ళకి చెప్పడమే రీసెల్లింగ్ బిజినెస్. వాళ్ళు అది కొంటే వాళ్ళ వాళ్ళు అది కొనడం ద్వారా దానిపైన మనం మార్జిన్ యాడ్ యాడ్ చేసినాం కదా, అది మనకు వస్తుందన్నమాట. ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి మనీ పెట్టుబడి లేకుండా ఇదైతే బెస్ట్ బిజినెస్ అనమాట రీసెల్లింగ్ బిజినెస్. వీళ్ళే క్లాత్ ఇస్తారు, వీళ్ళే సారీస్ ఇట్లా అన్నీ వీళ్ళ షాప్లో ఏమున్నాయి వీళ్ళు మనకు అన్నీ సెండ్ చేస్తారు. అవి మనం జస్ట్ స్టేటస్లో పెట్టుకోవడము, పది మందికి చెప్పడము అంతే. మనం టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంతే. ఇక్కడ డబ్బులు లేదు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. ఒక టైం కావాలి, నీ దగ్గర టైం ఉంటే ఇంట్లో కూర్చొని కూడా సంపాదించుకోవచ్చు. ఓకేనా? మీరు ఇందులో ఏదో ఒక చిన్న బిజినెస్ని అయితే గ్రో చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది జాబ్లో బిజీ అయిపోతున్నారు కాబట్టి ప్రీమిక్స్ పౌడర్స్ అని వస్తుంటాయి కదా చాలామంది. ఇప్పుడు ఎంతెందుకు నేనే ఒకసారి అయితే ప్రీమిక్స్ పౌడర్ తెచ్చుకున్నాను బయట, ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ అని, దోశ ప్రీమిక్స్ పౌడర్ అని తెచ్చుకున్నాను. సో జాబ్ చేసే వాళ్ళకు ఈ ఇడ్లీ పిండి పట్టడం, దోశ పిండి పట్టడం చాలా టైం అవుతుంది, ఇబ్బంది అవుతుంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి the best. మీరు ఇంట్లో కూర్చొని ఫస్ట్ కొద్ది మొత్తంలో ఒక కిలో రెండు కిలోలు అట్లా తెచ్చుకొని ఫస్ట్ ప్రీమిక్స్ పౌడర్ తయారు చేయడం చేసి మీరు కొంచెం ఆన్లైన్లో సేల్ చేయడమా, లేకపోతే వేరే వాళ్ళకి ఎక్కడైనా పెట్టి సేల్ చేయడమా, మీ వీధిలో కానీ షాప్లో కానీ ఎక్కడైనా ఇంటి దగ్గర ఇట్లా పలానా వాళ్ళు ప్రీమిక్స్ పౌడర్ అమ్ముతున్నారని ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఫస్ట్ చిన్న మొత్తంలో స్టార్ట్ చేయండి. ఎట్లా అంటే యాభై గ్రాములు, వంద గ్రాములు, హాఫ్ కేజీ ఇట్లా మీరు స్టార్ట్ చేసిన తర్వాత హాఫ్ కేజీ, కేజీ ఇట్లా మీకు చిన్న చిన్న గ్రోత్ తీసుకుపోతుందండి. ప్రీమిక్స్కు కూడా the best business అండి. ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మనకు చక్కగా ఏంటంటే గ్రైండర్ ఒకటి ఉండాలి, మన మిక్సీ, దాంతోపాటు చిన్న స్టార్ట్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. మీకు ఈ బిజినెస్ ఐడియాస్ నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఒక మన మళ్ళీ మళ్ళీ చెప్తున్న, హౌస్ వైఫ్స్ ఎవరి మీద డిపెండ్ కావద్దు. మీకంటూ మీరు ఒక ఐడెంటిటీ ఉండాలి మీకు ఖచ్చితంగా, ఓకేనా? Thank you so much అండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you thank you thank you so much. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఎలాంటి వీడియో చే ఇంకా కావాలో మీరు కామెంట్లో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి.